శ్రీమాత్రే నమః. అందరూ లలితమ్మ నవరాత్రులకి బాగా సిద్ధమవుతున్నట్టున్నారు. అయితే ఒక మన ఛానల్కి సంబంధించి బిగ్ డే నాకు మన సభ్యులందరికీ చెప్పుకోవాలనిపించింది. నాకైతే Lalitha navaratrulu చేయడం కుదరట్లేదండి ఈసారికి, నేను చేయలేకపోతున్నాను. ఎందుకంటే దానికి కొన్ని అనివార్య కారణాల వల్ల జరుగుతుందన్నమాట. అది నేను దానికి కూడా రీజన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మరి నేను ఇప్పుడు ఎలాగ అమ్మని కొలుచుకోవాలనేది కూడా నేను చెప్తాను. మీరు మీకు కుదిరిన దాంతలో అమ్మనైతే మాత్రం కొలుచుకోండి, ఎవరు అయితే అమ్మని వదలొద్దు. నాలాంటి పరిస్థితి వచ్చిన వాళ్ళ కోసం నేను ఇందులో కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఏమైందంటే అది నేను మొత్తం అన్నీ సిద్ధం చేసుకున్నాను అనమాట. నాకు కొంతమంది అమ్మవారి ఫేస్కి ఒకరు ఫేస్ పంపించారు అమ్మవారిది. ఒకరైతే అమ్మవారి బాడీ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి నెక్ నుంచి హ్యాండ్స్ వచ్చే బాడీ ఒకటి ఉంటుంది, అది ఒకరు పంపించారు నాకు. నెక్స్ట్ ఏంటంటే అమ్మవారికి కంచి ఆలయంలో పంతులు గారు ఒక ఆయన మనకి మన పేజ్ని ఫాలో అవుతున్నారు, ఇన్స్టాగ్రామ్ పేజ్ని, ఆయన తెలుగు వాళ్ళే. అయితే ఆయన ఒక శారీ కూడా పంపించారు, కంచి కామాక్షమ్మ చీర కూడా పంపించారు. నేను ఆల్రెడీ ఇవన్నీ వీటి కోసం నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసి ఉన్నాను. ఏమైందంటే అవన్నీ సిద్ధం చేసుకున్నాను. లలితమ్మ ఫోటో మొత్తం అన్నీ కూడా నేను ముందు నుంచి నాకు వారం రోజుల నుంచి హడావిడి హడావిడి కింద ఉంటుంది అనమాట. navaratrulu అన్నానంటే ఈ నవరాత్రి కదా, ఏ నవరాత్రి అన్నా నాకు వారం నుంచి ముందు నుంచే హడావిడి ఉంటుంది అనమాట. అమ్మకు చెప్పుకుంటూ ఉంటాను, అమ్మ జాగ్రత్తగా చేయించుకోమ్మా, అమ్మ జాగ్రత్తగా చేయించుకో, ఏ ఆటంకం లేకుండా అనేసి. కానీ ఈసారి అమ్మ కొంచెం నన్ను ఇబ్బంది పెట్టిందనే చెప్పాలి. ఇంకా ఈసారి ఏమవుతుందంటే నేను మొత్తం అన్నీ సిద్ధం చేసుకున్నాను. మొన్న ఫ్రైడే నేను మార్నింగ్ అమ్మకి చెప్పాను అనమాట, అమ్మ కొంచెం జాగ్రత్తగా చేయించుకో అనేసి. కానీ సాయంత్రానికి ఒక న్యూస్ తెలిసింది. మాకు తెలిసిన రిలేటివ్స్, అంటే మా ఇంటి పేరు కాదు, మాకు బాగా కావాల్సిన వాళ్ళు అనమాట, ఇంకా చాలా దగ్గర, ఇంకా ప్రస్తావించట్లేదు, మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు కదా వీడియో ఎవరన్నా చూస్తే అనేసి. కావాల్సిన వాళ్ళు, బాగా కావాల్సిన వాళ్ళు ఎక్స్పైర్ అయ్యారనమాట. కాబట్టి ఏంటంటే మనకి మైలు లేదు, ఒప్పుకుంటాను, మాకు మైలు లేదు. కాకపోతే ఏంటంటే మన ఇంట్లో వాళ్ళు అక్కడికి వెళ్ళి వస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే మనం కూడా వాళ్ళ అలాగే ఎవరన్నా మనం ఇంట్లో అమ్మవారు ఉండగా కానీ, మాలలు ఏమన్నా దీక్షలు ఏమన్నా చేసినప్పుడు కానీ అలా ఇలాంటి కీడి ఉన్న ఇంటికి వెళ్ళి రాకూడదనమాట. కాబట్టి ఏమైందంటే ఇంకా మా అమ్మగారు ఏమన్నారంటే, ఇంకా ఇలా వెళ్ళాలి తప్పదు కదా మరి, వాళ్ళు వెళ్ళాలండి చాలా బాగా దగ్గర. కాబట్టి ఇంకేం చేసామంటే ఇంకా కుదరదనేసి ఇంకా ఆపేసుకున్నాం అనమాట. ఎందుకంటే మనం అలా వెళ్ళొస్తే మంచిది కాదనమాట. ఒక నెగిటివ్ ఆరా అనేది మన చుట్టూ క్రియేట్ అవుతుంది. కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంత స్నానం చేసి వచ్చినా సరే ఇంకా చేసుకోకూడదు అనమాట. అది అంటీ ముట్టినట్టే అవుతుంది కాబట్టి ఇంకా ఆగిపోయామన్నమాట. మరి ఇంకా ఈ 10 రోజులు ఏంటి మీ పరిస్థితి? మరి ఇంకా ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. కొంతమంది మైళ్ళు నిజంగా వాళ్ళకి మైలు వచ్చిన వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ పొజిషన్ ఏంటి అనేది కూడా కొంతమందికి డౌట్ రేజ్ అవుతూ ఉంటుంది. నాకు తెలిసినంత మట్టుకి ఇది ఫస్ట్ టైం, నేను ఏ నవరాత్రికి ఎప్పుడు ఆగలేదు. నాకు తెలిసినంత మట్టుకి ఇదే ఫస్ట్ టైం అనమాట. లలితమ్మ చాలా బాధ పెట్టింది నన్ను. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం అనుకుంటే అవ్వదండి, కానీ అమ్మ మనం ఎలా చేస్తామా అనేసి కూడా కొన్ని అడ్డంకులు పెడతా ఉంటుంది అనమాట.
కాకపోతే మనం చేసేయాలంటే ఇప్పుడు చేసేయచ్చు, కానీ అక్కడ మానవ సంబంధాలకి విలువ ఇవ్వాలి, ఇక్కడ అమ్మను కూడా మనం హైప్లోనే ఉంచాలి, అమ్మని ఎక్కడ తక్కువ చేయకూడదు. కాబట్టి దీనికి ఒక నేను వే రెడీ చేసుకున్నాను, అది మీకు చెప్తాను. ఇది నేను మా గురువు గారిని, మా పంతులు గారిని కూడా అడిగాను అనమాట, ఆయన కూడా దీన్ని యాక్సెప్ట్ చేశారు. ఇంకా నెక్స్ట్ మీకు చెప్తున్నాను అనమాట, ఒకవేళ ఇలాంటి దుస్థితిలో ఎవరన్నా పరిస్థితిలో ఉంటే కనుక మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఏంటంటే మనం మైల్లో ఉన్న వాళ్ళ కోసం కాదండి, ఇలా ఏటి సుతకం ఏదన్నా వచ్చిన వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. 12 రోజుల మైలు కాదు. ఒకవేళ మీరు ఏటి సుతకంలో ఉన్నా లేదన్నా ఏదన్నా అడ్డొచ్చినా కూడా ఏం చేస్తారంటే, నిత్యం ఇంట్లో దీపం పెట్టుకుంటారు కదా, ఆ దీపాన్ని కొనసాగించుకోండి. మీకు అవకాశం ఉన్నంతలో అమ్మకి ప్రసాదం ఏదన్నా చేయగలిగితే మాత్రమే చేసి పెట్టుకోండి. కుదిరినన్ని పువ్వులతో అమ్మని అలంకరించుకోండి. ప్రత్యేకించి పీఠం అంటూ పెట్టొద్దు, ఎంతవరకు చేయగలరో అంతవరకే చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మానసికంగా మాత్రం అమ్మకి దగ్గర అవ్వండి, అది మాత్రం నేను చెప్పగలను. ఏ మైలున్నా సరే, ఏ అంటున్నా సరే, ఎంత మంచం మీద ఉన్నా, ఎంత పరిస్థితి బాగోపోయినా సరే మానసికంగా మాత్రం అమ్మకి దగ్గర అవ్వండి. అది దాన్ని మించింది ఇంకొకటి ఉండదు. కాబట్టి అది మెయిన్, అది పెట్టుకోండి, మిగిలినవన్నీ అనవసరం. మెయిన్ మానసికంగా చేసుకుంటే అది దానికి మించింది ఇంకొకటి ఉండదు అనమాట. అది మాత్రం పక్కాగా చెప్తున్నాను. అదే నేను ఇప్పుడు చేసేది కూడా నేను ఈసారి అదే అనమాట. దానికోసం నేను ఈసారి ఏం చేస్తున్నానంటే మార్నింగు ఈవినింగు దీపం పెట్టుకుందాం అనుకుంటున్నాను. 10 రోజులు కూడా నీచైతే తిన్ను. ఉగాది రోజు నుంచి అమ్మని కదిలించే రోజు అంటే 18వ తారీఖు గురువారం వరకు కూడా నేను నీచ పదార్థాలు అయితే తిన్ను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే కిందే పడుకుంటానండి, భూసాయం నుంచి చేద్దామనేసి నిర్ణయించుకున్నాను. నాకు కుదిరినంతలో అమ్మకి ఏదైనా వండి పెట్టడానికి ట్రై చేసుకుంటాము. నెక్స్ట్ ఏంటంటే ప్రత్యేకించి పీట అంటూ ఏం పెట్టట్లేదు. నచ్చిన దీపం ఎక్కడైతే పెట్టుకుంటానో అక్కడ కామాక్షమ్మ దగ్గరే దీపం పెట్టుకుంటాను. నెక్స్ట్ ఇంకా అమ్మకి ఎంతవరకు పూజ చేయగలను అంతవరకు నాకు వచ్చినంత మట్టుకు పూజ చేసుకుని అమ్మని ఎక్కువ స్మరించడానికి ట్రై చేస్తాను అనమాట. ఇంక ఈసారి 10 రోజులకి ఇంకా అదా నేను అదే అనుకుంటున్నాను ఇంక ఈసారికి. ఇంకా కాబట్టి నామజపం, నామపారాయణ ప్రీత కాబట్టి ఆ తల్లి మనం ఎక్కువ నామపారాయణాన్ని కానీ అమ్మకి మనం ఆ రకంగా దగ్గర అయితే అమ్మని ఎక్కువ జపాకుసుమ బాసర కూడా కాబట్టి తల్లి ఆ విధంగా మనం తల్లికి దగ్గర అయితేనే బెటర్ అనేసి నేను ఇంక ఈసారికి ఫిక్స్ అవ్వాను. ఇంకా అలంకారాలు ఇవన్నీ కూడా అమ్మ ఈసారి ఎందుకో తగ్గించమన్నట్టు అనిపించింది. కాబట్టి ఇంకేంటంటే ఇంకా అమ్మకి ఈ రకంగా నా అమ్మ జపంలో, అమ్మ నామస్మరణలో, అమ్మతో ఇంక ఇవేమీ పెట్టుకోకుండా అమ్మతో జాగ్రత్తగా అమ్మ దగ్గర ఉండి అమ్మతోనే చూసుకుందాము, అమ్మని సేవించుకుందాం అనేసి నేను అనుకుంటున్నాను అనమాట. నాకు తెలిసి అమ్మ ఎగ్జామే పెట్టిందండి. ఇలా అడ్డు పెడుతున్నాను కదా నువ్వేం చేస్తావు అనేసి పెట్టి అమ్మ పైనుంచి చూస్తుంది అనుకుంటున్నాను నేను మణిద్వీపం నుంచి. కాబట్టి నేను ఈ రకంగా అమ్మ దగ్గరికి చేరుకుందాము ఈ రకంగా అనేసి ఒక రూట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అమ్మ ఇష్టం, తర్వాత మనం ఏమనుకున్నది కూడా, అమ్మ ఏం చేద్దాం అనుకున్నది. ఈ రకంగా 10 రోజులు కూడా దీపం పెట్టడానికి నాకు కుదరకపోతే ఇంకా మనసులోనే ఇంకా అమ్మకి షోడశోపచార పూజ కానీ నాకు నచ్చినట్టు ఇష్టమైన పువ్వులతో పూజ చేసినట్టు ఇంకా మానసికంగానే ఊహించుకుంటాను. ఇంకా ఒక అరగంట కూర్చుని అమ్మని అలా ఊహించుకున్నామంటే చాలు, మానసికంగా పూజ చేస్తే అది అందేస్తుంది, ఖచ్చితంగా వెళ్ళిపోద్ది అమ్మ దగ్గరికి. కాబట్టి నేను ఇంక ఈసారి ఖచ్చితంగా ఈ 10 రోజులు అలా చేద్దామనే పెట్టుకున్నాను అనమాట. అమ్మ నామస్మరణ జపించడానికి అది నేను ఇంకా ఈసారి 10 రోజులు చేద్దాము, ఇంకా అనేసి పెట్టుకున్నాను. ఇంకా చూడాలి మరి అమ్మ ఎంతవరకు అవకాశం ఇస్తుందో తెలీదు. ఈ రకంగా అయితే చేద్దామనేసి అనుకుంటున్నాను. ఒకవేళ ఇప్పుడు నేను చేసే పద్ధతి కరెక్టో రాంగో నాకైతే తెలియదండి. నేను అడిగినంత మట్టుకు చాలామంది ఇది పర్వాలేదనే చెప్పారు. మీకు తెలిసిన విధానం కూడా చెప్పండి. ఒకవేళ నాకు ఏదైనా సజెషన్ ఇవ్వగలిగితే, నాకన్నా పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు యూట్యూబ్లో. కాబట్టి నాకు ఎవరన్నా హెల్ప్ చేయగలిగితే ఈ రకంగా చెప్పడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను ఇంక ఈసారి 10 రోజులు ఇంకా అమ్మకి ఇలా చేద్దామని అనుకుంటున్నాను. కొంతమంది చెప్పేస్తారండి, మీకు మైలు లేదు కదా మీరు చేసేయచ్చు కానీ అనేసి. కానీ ఏంటంటే అమ్మని ఇంట్లో పెట్టుకుని ఒక మైలు ఇంటికి మనం వెళ్ళి రాకూడదనమాట. అలా రావడం కూడా మంచిది కాదు. అమ్మకి ఎక్కడో దుక్కున అంటూ తగిలేస్తుంది అనమాట. ఎంత స్నానం చేసినా, ఎంత శుచిగా శుభ్రంగా మడిగా వెళ్ళొచ్చినా కూడా ఖచ్చితంగా ఎక్కడో దుక్కునది మనకి తెలిసి తెలియక తగిలేస్తుంది అనమాట. కాబట్టి ఇంకా అందుకనేసి మేము ఆగిపోతున్నాను ఈసారికి. అలా అని అమ్మకి ఇంకా అర్చన ఆ రకంగా ప్రత్యేకించి పీట పెట్టట్లేదని నేను ఇంకా బాధపడట్లేదండి. ఏదో రకంగా అమ్మకి నేను అందేసుకుంటుంది పూజ, నాకు ఎందుకంటే నాకు ఆ నమ్మకం ఉంది. అమ్మకి ఎలా చేసినా అమ్మ పలుకుతుంది కాబట్టి నేను ఏం భయపడట్లేదు. కాకపోతే ఏంటంటే అలంకరణ నాకు నచ్చిందే, బాగా చేసుకునేది అలంకరణ అనమాట. కానీ దానికి దూరం పెట్టింది అమ్మ. కాబట్టి నేను కొంచెం బాధ ఉంది. పర్వాలేదండి, మనకి వారాహి navaratrulu వస్తున్నాయి, అవి చేసుకుందాం. అది తప్పితే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం లేదు దేవీ navaratrulu. మనకి అమ్మ ఏ రకంగా అయినా మనం కొలుచుకుందామండి. అమ్మని అమ్మకి సంబంధించి ఏ విశేషమైనా మనం చేసుకుందాం. ఏం భయపడక్కర్లొద్దండి, బాధపడక్కర్లొద్దు. అమ్మని ఏ రకంగా కొలుద్దామని ఆలోచించండి. ఒక అడ్డంకి వచ్చిందంటే దానికి భయపడి మీరు ఆగొద్దు. దానికి దారిని ఎత్తుక్కోండి. దాని పక్క నుంచి ఎలా వెళ్ళాలని మాత్రం దానికి ఆల్టర్నేట్ మాత్రం ఎత్తుక్కోవడానికి ట్రై చేయండి. నేను అదే విధానాన్ని ఎంచుకున్నాను. తప్పులు ఒప్పులు ఏమన్నా ఉంటే మాత్రం క్షమించండి. ఈ విధానం ఎలా ఉందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు తెలిసినంత మట్టుకి నేను ఇలాగే చేద్దాం అనుకుంటున్నాను అమ్మ దయతో. ఇంతేనండి. నాకు ఏదైనా సజెషన్ ఇవ్వాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః.